హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచందు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పై మండిపడ్డారు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ప్రాజెక్టులు పూర్తి చేయని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ కరువు గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు నాడు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే నేడు ఒక గంట కూడా ఎండి ఉండేది కాదని ఆవేదన వ్యక్తం చేశారు చుట్టూ ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతున్నా మన ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదని మాజీ ఎమ్మెల్యే సతీష్ పై ఫైర్ అయ్యారు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు కాదా అని అన్నారు పక్క నియోజకవర్గంలో ఉన్న సిద్దిపేట నియోజకవర్గము గజ్వెల్ నియోజకవర్గము మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టుకుంటాడు రంగనాథసాగర్ ప్రాజెక్టు కట్టుకుంటాడు పదేళ్ళు అధికారంలో ఉండి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయండి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు ఇవాళ ఈ కరువుకు ఉస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క కరువుకు ముఖ్య కారణం సతీష్ బాబు గారు అంటున్నాం మీరు కనుక పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రాజెక్టు కనుక పూర్తి చేస్తే ఇవాళ ఏ ఒక్క రైతు యొక్క భూమి కూడా ఒక గుంట కూడా ఎండిపో గుంట ఉండేది దానికి కారకులు మీరు కాదా అని అంటున్నాం ఇవాళ ఒకసారి మీరు ఆలోచన చేయండి పొట్లపల్లిలో ఏదైతే చెడ్డాము టిఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేస్తే ఎలా అయితే కూలిపోయిందో కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అలాగనే కూలిపోయింది ప్రాజెక్టు కూలిపోవడానికి కరువు తీసుకురావడానికి అక్కడ కేసీఆర్ కారణం గౌరవెల్లి ప్రాజెక్టు గండిపల్లె ప్రాజెక్టు కట్టని ఇక్కడి ప్రాంత ప్రజలకు సతీష్ బాబు కారణం అంతేకాని ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు కాదు అని చెప్పేసి ఈ ఉస్తాబాద్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ కరువుకు ముఖ్య కారణం బీఆర్ఎస్ నాయకులు అది సతీష్ బాబు పదేళ్ళు మీరు అధికారం